Annamayya జిల్లా మదనపల్లి మ్యాంగో మార్కెట్లో పక్క రాష్ట్రమైన కర్ణాటక నుండి కూడా మామిడికాయల దిగుమతి అవుతుండటంతో ధరలు కాస్త చాలా మేరకు తగ్గుముఖం పడుతున్నట్లు స్థానిక మండీ నిర్వాహకులు పేర్కొంటున్నారు. నేటి మదనపల్లి మ్యాంగో మార్కెట్లోని మామిడి ధరల వివరాలు ఇలా ఉన్నాయి. బేనిషా మచ్చ లేకుండా ఉండి కాస్త క్వాలిటీ ఉండే కాయి 12 రూపాయల నుండి 15, 16 రూపాయల వరకు పలుకుతున్నట్లు మండీల నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఇక బెంగళూరు తోతాపూరి మంచి రంగు బరువు ఉండే కాయలైతే ఎగుమతికి 10 నుండి 13 రూపాయల వరకు కూడా పలుకుతున్నట్లు వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఇక ఎర్ర నీలం, నీలంలో ఎర్ర నీలం కాయలు గతంలో అయితే ఇవి 10 నుండి 12, 13 ఎగుమతికి మంచి ధరలు పలికాయని, ఇప్పుడు మాత్రం వాటి ధర చాలా మేరకు దిగజారి 5, 6, 7 మధ్యలో నడుస్తున్నట్లు మండి నిర్వాహకులు పేర్కొన్నారు. ఇక మల్లికా విషయానికి వస్తే ఎగుమతికి మంచి పేరొందిన మల్లికా కాయలు చాలా మేరకు తగ్గుముఖం పట్టి గతంలో కన్నా 30, 40 మధ్యలో పలికిన ధరలు నేడు చాలా మేరకు తగ్గుముఖం పట్టి 15 నుండి 23, 24 మంచి రంగు ఉండే కాయలు, ఎగుమతికి పనికొచ్చే కాయలు మండి నిర్వాహకులు కొంటున్నట్టు వారన్నారు. ఇక ఖాదర్ విషయానికి వస్తే జ్యూస్కి ఎగుమతికి రెండు విధాల పనికొచ్చే కాయ 18 నుండి 22, 23 టాప్ అండ్ టాప్ కొంటున్నట్లు మదనపల్లి మ్యాంగో మార్కెట్ మండి యజమానులు పేర్కొన్నారు.